ఓం శాంతి. నా పేరు దంతులూరు సుగుణ. మా హస్బెండ్ పేరు డాక్టర్ వెంకట్రాజు. మేము వైజాగ్ నేటివ్. మా హస్బెండ్ ఎక్స్పైర్ అయ్యి 6 ఇయర్స్ అయింది. ఆ తర్వాత నాకు ఇక్కడ ప్రజాపతి బ్రహ్మకుమారి ఈశ్వరి విశ్వవిద్యాలయంలో భగవంతుడి పరిచయం లభించింది. భగవంతుడి పరిచయం లభించాక చాలా మార్పులు వచ్చాయి. అంత అలౌకిక ఆనందం అది నాకు ఇక్కడే దొరికింది అనిపించింది. ఏ పదవులు దొరికినా, ఏ లాటరీ దొరికినా లభించిన ఆనందం నేను ఇక్కడ అనుభవించాను. జీవితంలో ఎప్పుడు చూడని ఆనందం అంతా ఇక్కడ లభించింది. మరి ఈ భక్తిలో కూడా చాలాసార్లు చూసాం, కానీ పాటలు పాడడం ఏ విధమైన అవగాహన ఉండేది కాదు. భక్తి కంటే మించి ఇక్కడ జ్ఞానం వలన మనకి భగవంతుడితో లింక్ ఏర్పడుతుంది, భగవంతుడితో డైరెక్ట్ పరిచయం లభిస్తుంది ఇక్కడ జ్ఞాన మార్గంలో. భక్తిలో మనకి ఏ విధమైన స్పందన ఉండదు. ఇక్కడ సహజ రాజయోగం ద్వారా మనం అన్ని ప్రాప్తులు దొరుకుతాయి. ఇక్కడ నా జీవితంలో కూడా చాలా నెగిటివిటీ, చాలా బ్యాడ్ క్వాలిటీస్ అన్నీ పోయి గుడ్ క్వాలిటీస్ తెచ్చుకున్నాను నేను. ఎలాంటివంటే అందరితో బ్యాడ్ ఇంప్రెషన్, నెగిటివిటీ అవి ఉండేవి ఇంతకుముందు, రాంగ్ థింకింగ్ ఇవన్నీ. ఇప్పుడు అది పోయి అందరితో మంచి ఆత్మిక దృష్టి ఏర్పడింది, చాలా ప్రేమతత్వం ఏర్పడింది. ప్రతి వారిని ఆత్మదృష్టితో చూడడం అలవాటైంది. అది ఇక్కడే నేర్పించబడింది ఈ బ్రహ్మకుమారి ఈశ్వరి విశ్వవిద్యాలయం. భగవంతుడు నేర్పించిన సహజ రాజయోగం ద్వారానే ఇవన్నీ నేర్చుకున్నాను. అందరినీ ఆత్మదృష్టితో చూడడాన్ని కలిగే ఆనందం మనం వర్ణించలేనిది. ఇక్కడ దొరికిన అలౌకిక ఆనందం మనం వర్ణించలేనిది, మాటలతో చెప్పలేము. అది లౌకికంగా మనం ఎంత డబ్బు సంపాదించినా ఏ పదవులన్నా మనకు దొరకదు. అది భగవంతుడి ద్వారానే మనకు లభించేది. నాకు ఎవరు లేనట్టు ఫీలింగ్ లేదు అసలు. భగవంతుడు తోడున్నట్టే ఫీలింగ్ ఉన్నాను అన్ని రకాలుగా, అన్ని విషయాల్లోనూ. లౌకికంగానంటే అన్ని విషయాల్లోనూ ఆయన అన్ని సమకూరుస్తున్నారు. నాకు ఏదైనా బాధ లేకుండా, సీకు చింత ఏమీ లేదు. కాబట్టి నిశ్చింత చక్రవర్తిని అని చెప్పొచ్చు. ఎవరి ద్వారా? భగవంతుడి తోడు ద్వారా. సత్సంగాలకైతే వెళ్తాం తప్పించి అనవసరంగా వ్యర్థ కలాపాలు, వ్యర్థం మాట్లాడడం, వ్యర్థ విషయాల్లో టైం వేస్ట్ చేసుకోవడం, వీటన్నిటికీ దూరంగా ఉంటుంటాను. ఎందుకంటే లక్ష్య సాధన గురించి, భగవంతుడు చెప్పిన లక్ష్య సాధన గురించి నేను ఏకాగ్రతగా కృషి చేస్తూ ఉంటాను అన్నమాట. కాబట్టి అందరూ యూత్ ఇప్పుడు నేర్చుకుంటే దీనివలన చాలా ఆత్మిక దృష్టి ఏర్పడ్డాన్ని, వికారి దృష్టి పోయి ప్రపంచం ఇప్పుడే స్వర్గసీమగా మారుతుంది. ఎన్నో అందుకని అందరి ఆత్మిక దృష్టి నేర్చుకుంటే కలిగే ఆనందం కూడా అందరూ తెలుసుకొని అందరి జీవితాన్ని వజ్రతుల్యంగా మార్చుకోవాలని నా కోరిక.